Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం నెలకొని ఉంది. ఇరు పార్టీలు నువ్వా నేనా అన్నట్లు మాటల యుద్ధానికి తెరలేపుతున్నారు. ఇక jagan అక్టోబర్ ఇరవై ఏడున పాదయాత్ర చేస్తుండటంతో రాజకీయ వాతావరణం మరింత హీట్ ఎక్కింది. వైసీపీ వ్యూహాలు రచించడానికి ప్రశాంత్ కిషోర్ను నియమించింది. ప్రస్తుతం AP లో టీడీపీ బీజేపీలు మిత్రపక్షంగా ఉన్నాయి. ఇప్పుడు టీడీపీకి బీజేపీకి అస్సలు పడటం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీతో ఎవరు జత కడతారనేది పెద్ద హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా బీజేపీ టీడీపీతో జత కడితే బీజేపీకి తీవ్ర నష్టం జరగటం ఖాయంగా కనిపిస్తుంది. ఇక వైసీపీ విషయానికి వస్తే జగన్ను సీఎంగా చూడాలని AP ప్రజలు కోరుకుంటున్నారు. వైసీపీలో యువ నాయకులు ఉండటం ఆ పార్టీకి కలిసి వచ్చే విషయం. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ బీజేపీ కలిస్తే jagan ముఖ్యమంత్రి అవటం ఖాయమని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.